ముందుగా ఒక పాత్ర పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి జీడిపప్పు తీసుకొని ఇందులో వేసి వేయించుకోవాలి. అంటే ఈ జీడిపప్పు కొంచెం మెత్తగా ఉన్నాయి, అందువల్ల ఇట్లా లైట్గా అయితే వేయించుకోవాలి. ఇందులో వేసుకోవాలి. బెల్లము కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నా. చూడండి, రెండు గ్లాసులు జీడిపప్పు పలుకులు తీసుకున్నా. అలాగే రెండు గ్లాసులకి కొంచెం తక్కువలో బెల్లం అయితే తీసుకొని ఇప్పుడు ఇలా వాటర్ పోసి కరిగించుకోవాలి. అంటే వాటర్ వచ్చేసి నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా సిమ్ మీద పెట్టుకొని కానీ లేదా మిడిల్ ఫ్లేమ్ మీద కానీ అటు ఇటు మార్చుకుంటూ కలుపుకుంటూ కరిగించుకోవాలి. కరిగినటువంటి బెల్లము ఇందులోకి ఫిల్టర్ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పట్టుకొని ఇప్పుడు పాకం వచ్చే వరకు కలుపుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఇలా నెయ్యి కానీ బటర్ కానీ లేదా ప్లేట్కి అంతా అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా కొంచెం లైట్గా ఇలా ఉండలాగా వస్తుంది కదా, ఈ టైంలో మనం జీడిపప్పు వేసుకోవాలి. చల్లారి పెట్టుకోవాలి. చల్లారి ప్లేట్లోకి ఇలా అప్లై చేసుకున్నాం కదా, ఇలా అప్లై చేసుకున్నటువంటి వీటిని ఇట్లా షేప్లుగా కట్ చేసుకోవచ్చు. లేదనుకుంటే కనుక ఇలా బాల్స్ లాగా చేసుకోవచ్చు. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా చేసుకోవాలి. ఇలా అయితే మొత్తం తయారు చేసుకోవాలి. జీడిపప్పుతోటి ఇలా ఉండలు చుట్టేసి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరు కూడా తినవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్. అందరూ ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి channel. Thank you thank you for watching.